Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మొన్న అయితే నేనైతే దేవుడి విగ్రహాలు అనేది, ఇత్తడి దేవుడి విగ్రహాలు అనేది వీడియో షేర్ చేశాను కదండి. చిన్న చిన్న దేవుడి విగ్రహాలు అయితే మొన్న వీడియోలో నేను షేర్ చేశానండి. అందుకోసం నేను ఎక్కడ కొన్నాను అనేది ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మనకి పూజా మందిరంలో చాలా వరకు చిన్న చిన్న విగ్రహాలు అనేది పెట్టుకుంటున్నారు కదండి, చాలా అందంగా ఉంటాయి కదా. అవి అయితే చాలా విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయండి ఈ షాప్లోనైతే. నేను తీసుకునే విగ్రహాలు అప్పుడే వీడియో అనేది షేర్ చేశాను. ఇంకా ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు మనకి త్వరలో వరలక్ష్మీదేవి వ్రతం అనేది రాబోతుంది కదండి. మనం అమ్మవారిని అయితే రోజుకొక వెరైటీగా రెడీ చేస్తాము. అలాంటప్పుడు ఈ దండలు అనేది వేసి రెడీ చేస్తే చాలా అందంగా ఉంటాయండి. మనమైతే రోజుకొక రకంగా అమ్మవారిని అయితే రెడీ చేస్తాం కదా, అలాంటప్పుడు ఈ దండలు అనేది వేసి రెడీ చేస్తే చాలా అమ్మవారు అయితే చాలా అందంగా ఉంటారండి. ఇదైతే ఏ షాప్ అంటే సర్వాలయ అండి. వైజాగ్ అల్లిపురం దగ్గర ఉంటుంది ఈ షాప్ అయితే. ఆ సర్వాలయ షాప్లోనైతే ప్రతి ఒక్కటి మనకి దొరకని ఐటమ్స్ అయితే ఉండవండి. చాలామంది ఇబ్బంది పడతారు, కొనుక్కోవాలని ఉన్నా ఎక్కడ దొరుకుతాయి అనేది తెలియదు కదా. అందుకోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూసారు కదా, లక్ష్మీదేవి కాయిన్స్ కూడా ఉన్నాయి మనకి. ఇంకా ఏనుగులని రకరకాల ఇతర విగ్రహాలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మనము వాటర్ బాటిల్స్ అవి తీసుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయండి. ఇంకా ఇత్తడిలో మనకి ఎన్ని వెరైటీస్ ఉండాలో అన్ని వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ వైజాగ్ సర్వాలయాలోనండి చాలా బాగున్నాయి. అల్లిపురం దగ్గర అయితే ఇంకా మనకి లేని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉండవండి. ఇంకా మనము దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా కుందులని, వెరైటీ వెరైటీ కుందులని అన్ని రకాలుగా ఉన్నాయండి. చాలా ఇప్పుడు నెట్లో కూడా ఆన్లైన్లో కూడా మనకు దొరుకుతూ ఉన్నాయి. కాకపోతే మనం వెళ్ళి డైరెక్ట్గా చూసి తీసుకోవాలనుకుంటే ఇలాగే ఇక్కడ షాప్కి వెళ్ళి తీసుకుంటే చాలా బాగుంటాయండి. నేనైతే ముందు వీడియోలో షేర్ చేశాను కదా ఇత్తడి విగ్రహాలు అయితే నాకైతే భలే నచ్చాయండి. ఇంకా ఇక్కడ ఇత్తడి బౌల్స్, ప్రసాదం బౌల్స్ ఇవన్నీనండి. గుడికి తీసుకువెళ్తాం కదా పూల సజ్జ అని ఇవన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే నేనైతే కుందులైతే చూస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ప్రతి పెళ్ళిళ్ళలో ఫ్యాషన్ అయింది కదా, ఏంటంటే ఇలాగ ఇత్తడి బిందెలు అయితే. ఇంకా ఇక్కడ కిచెన్ సెట్ అండి, ఇత్తడిలో వచ్చింది. ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, పంచహారతి అని ఇస్తారు కదండి, అది మళ్ళీ ధూపం వేసుకునేది. ఇంకా లేని వస్తువు అయితే ఇక్కడ ఏమీ లేవండి. ఇక్కడైతే లేనివంటూ ఏమీ లేవు. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా పంచహారతి ఇచ్చుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా బుద్ధుడి విగ్రహాలు, అలాగే శ్రీరాముడి విగ్రహాలు, అలాగే చూసారు కదా ఇప్పుడు కుందులు అయితే అందరూ పెడుతున్నారు కదా, అలాంటి కుందులు, ప్లేట్స్ అని ఇత్తడిలో ఎన్ని వెరైటీస్ ఉండాలో అన్ని వెరైటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇంకా ఇవైతే జర్మన్ సిల్వర్ అవి కూడా ఉన్నాయండి, పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా గుడిలో పెడతారు కదండి అవే కిరీటాలు అవన్నీ. ఇంట్లో పెట్టుకున్నవి అయితే ఇవి కాదు, అక్కడ బాగా కనబడుతున్నాయి కదండి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. గుడిలో పెట్టుకోవడానికి ఈ కిరీటాలు ఇవి అవి చాలా బాగున్నాయండి. ఇంకా అక్కడ చూపించాను కదా ఫస్ట్ కిచెన్ సెట్ అయితే ఎంత బాగుందో ఇత్తడిలోని అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అండి, మనం అందంగా పెట్టుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా అన్ని రుద్రాక్షలని, ఇంకా రకరకాల మాలలని, అలాగే పూసలని రకరకాలు ఉన్నాయండి. ఇంకా ఇక్కడ మనం దేవుడి మూల డెకరేషన్ చేసుకోవడానికి అయితే చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా ఇక్కడ ఈ విగ్రహాలు అయితే శ్రీరాముడు వారి విగ్రహాలండి. శ్రీరాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, ఇలాగా మనకు అన్నీ ఇలాగా సైజులు బట్టి దొరుకుతున్నాయండి. ఇక్కడైతే మీకు ఎవరికి కావాలన్నా ఎక్కడంటే వైజాగ్ అల్లిపురం దగ్గర అండి ఈ షాప్ అయితే సర్వాలయ్య. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. నేను మొన్న అయితే తీసుకున్న విగ్రహాలు అయితే మీతో షేర్ చేశానండి, ఆ వీడియో కూడా చూడండి. రేట్ కూడా రీజనబుల్గానే ఉంది, రేట్ అయితే ఎక్కువైతే ఏమీ లేదండి. ఇంకా ఇక్కడ ప్లేట్స్ అని మళ్ళీ ఇప్పుడు మ్యారేజెస్ అయినప్పుడు మనము గిఫ్ట్ ఐటమ్ ఇవ్వడానికి కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. రేట్ అయితే చాలా బాగుంది అనిపించింది నాకైతే, అందుకోసం అయితే నేను తీసుకున్నాను. ఈ వీడియో కూడా మీతో షేర్ చేస్తున్నానండి, మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తుంది, యూస్ఫుల్ అవుద్దని నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఇగోండి ఇంకా ఇక్కడ నటరాజ్ స్వామి అని రకరకాల విగ్రహాలన్నీ, ఇంకా ఈ చిన్న చిన్న పీటలు కూడా ఉన్నాయండి. ఈ పీటలు అయితే 145 రూపీస్ పడుతుంది ఒక్కొక్కటి. మనం విగ్రహాలు అనేది ఈ పీటల మీద పెట్టుకుంటే బాగుంటాయి కదండి. ఇంకా ఇవైతే పెద్ద పీటలు. ఇంకా ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. దీని మీద కూడా మనము కుర్చీ టైప్లో ఉన్నాయి, ఈ బ్రాస్ ఐటమ్స్లో కుర్చీ టైప్లో ఉన్నాయి. దీని మీద కూడా మనం విగ్రహాలు అనేది పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి మన పూజా మందిరం అయితే. ఇంకా ఇక్కడైతే ఇంకా చిన్నవి పెద్దవి కుర్చీలు అయితే ఉన్నాయండి. ఇలా బ్రాస్ ఐటమ్స్లో అయితే మనం పెట్టుకోవడానికి చిన్న చిన్న విగ్రహాలు అయితే చాలా ఐటమ్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఎందుకంటే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. లైక్ చేసి నాకు మీకు ఈ వీడియో నచ్చితే మటుకు షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇక్కడైతే నేను చిన్న చిన్న ప్లేట్స్ అయితే చూస్తున్నానండి ప్రసాదం పెట్టడానికి, అలాగే కుందులు అవి పెట్టడానికి కూడా నేను ప్లేట్స్ అయితే చూస్తున్నాను. ప్రసాదం ప్లేట్లు కూడా ఉన్నాయండి. చిన్న చిన్న ప్లేట్ల దగ్గర నుంచి 20 రూపీస్ నుంచి కూడా ఉన్నాయండి ప్లేట్స్ అయితే. 25 రూపీస్, 30 రూపీస్ ఇలాగా ప్లేట్లు కూడా ఉన్నాయి.
ఇంకా ఇక్కడ చూసారు కదా, అమ్మవారి ఇవి ప్రతిమలు అయితే ఉన్నాయండి. ఇవైతే మనకి వరలక్ష్మి అమ్మవారి వ్రతం రోజు మనం పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. రోజుకు ఒక రకంగా మనం రెడీ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఇత్తడి బిందెలు చూసారు కదా, ఇత్తడి బిందెలు, రాగి బిందెలు, చిన్న చిన్న దగ్గర నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ వరకు చాలా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ మనమైతే అమ్మవారిని కొంతమంది బింది పెట్టి అలాగే చాలామంది రెడీ చేస్తారు కదండి. అలా కాకుండా మనం ఇలా రెడీమేడ్గా తీసుకొని అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి అవి కూడాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈ కుర్చీలు ఇవన్నీ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే నేనైతే కొంచెం తీసుకున్నాను కదా, ఆ రోజు వీడియోలో షేర్ అయితే చేశాను. ఆ వీడియో కూడా చూడండి, మీకైతే యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే పీటలు చూసారు కదండి, చిన్న చిన్న పీటల దగ్గర నుంచి పెద్ద పెద్ద పీటల వరకు ఉన్నాయి. ఇంకా ఇత్తడి పాలీలు కూడా ఉన్నాయండి. మనకి వినాయక చవితికి పాలి పెడతాం కదా, అలా ఇత్తడిది అనేది తీసుకొని ఉంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ మా బరిన్లు అండి, ఇత్తడి బరిన్లు రెండు కలిపి ఒక ప్లేట్ మీద అనేది పెట్టేసి ఉన్నాయి. అలాగే మూడు అనేది పెట్టేసి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ముత్యాల్లాగా ఉన్నాయండి బరిన్లు అయితే, అవి కూడా చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇత్తడివని రాగివని రకరకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇక్కడ నుంచి మీకు విగ్రహాలు అయితే కనబడతాయండి. ఇంకా చిన్న పెద్ద అని చాలా బాగున్నాయి. సరస్వతి అమ్మవారు, అలాగే వినాయకుడు, అలాగే అన్నపూర్ణమ్మ తల్లి, లక్ష్మీ అమ్మవారు, ఇంకా మరి అడక్కని మీకు ఏ విగ్రహం కావాలన్నా దొరుకుతుంది. అక్కడ మినిమం 600 నుంచి ఉన్నాయండి విగ్రహాలు అయితే. చూడడానికైతే చాలా అందంగా చాలా కలగా కనబడుతున్నాయి. ఇక్కడ ఇంకా విగ్రహాలు చూసారు కదా, వారాహి అమ్మవారని ఇంకా చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి. ఒకప్పుడు కొన్ని కొన్ని విగ్రహాలు అయితే దొరికేవి కాదు. నేనైతే వినాయకుడి విగ్రహం కోసం అయితే 2 సార్లు తిరిగాను, కానీ నాకైతే దొరకలేదండి. ఇంకా వెంకటేశ్వర స్వామి, ఇంకా మన పూజా మందిరంలో ఉండాల్సిన దేవుళ్ళన్నీ ఉన్నాయండి. చూసారు కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి, అలాగే సరస్వతి అమ్మవారు, ఇంకా రకరకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. అమ్మవారి విగ్రహాలు మీకు ఏమి కావాలన్నా ఉన్నాయండి. ఇగోండి ఇక్కడైతే వారాహి అమ్మవారు అయితే ఇంకా ఇక్కడ ఉన్నారు. ఇంకా చిన్న చిన్న విగ్రహాల దగ్గర నుంచి మన రేట్ బట్టే ఉంటుందండి విగ్రహాలు అయితే. మనకు చిన్నవి కావాలంటే చిన్నవి దొరుకుతున్నాయి, పెద్దవి కావాలంటే పెద్ద విగ్రహాలు అయితే కొనుక్కోవచ్చు. మినిమము 600 నుంచి స్టార్టింగ్ అండి. ఇంకా ఇక్కడ కృష్ణ భగవానుడి ఫోటో కూడా, విగ్రహం కూడా ఇక్కడ ఉంది. అలాగే అన్నపూర్ణమ్మ తల్లిని కూడా ఇలాగా చిన్న చిన్నవి పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఇంకా శ్రీకృష్ణ భగవానుడు, అలాగే అన్ని విగ్రహాలునండి ఇక్కడ చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా నేను ఆన్లైన్లో చూశాను కానీ ఇంత కలగా ఇంత క్లారిటీగా అయితే లేవండి. ఇక్కడ చూసారు కదా ఎంత కలగా నింపుగా కనబడుతున్నాయో విగ్రహాలు అయితే. చూసారు కదా కృష్ణుడివి, ఎంత చిన్ని కృష్ణుడు అయితే ఎంత అందంగా కనబడుతున్నారో. చిన్న చిన్నవి అవన్నీ ఉన్నాయండి. ఇంకా ఇంకా ఇక్కడైతే వాసుదేవుడు విగ్రహాలండి, విష్ణుమూర్తి, వాసుదేవి విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇంకా కొన్ని కొన్ని విగ్రహాలు అయితే అన్నీ ఒకలాగే ఉన్నాయి, చెప్పడానికైతే వీలుగా లేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇత్తడిలో సాయిబాబా విగ్రహం కూడా ఉందండి. ఆంజనేయ స్వామి, సాయిబాబా విగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇంకా దొరకని వస్తువు అయితే లేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా చిన్న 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 విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ అయ్యప్ప స్వామి విగ్రహం అని చిన్న చిన్న అయ్యప్ప స్వాములు అయితే ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉన్నారో. ఇక్కడైతే ప్రతి ఒక్క విగ్రహం దొరకంది అయితే మీకు ఉండదండి. ఏంటంటే టౌన్ సర్వాలయ షాప్లోనైతే ఇలా దొరుకుతున్నాయండి. ప్రతి ఒక్కొక్కసారి అయితే కొన్ని కొన్ని విగ్రహాలు దొరకవు, కానీ మొన్న మేము వెళ్ళేసరికి మట్టుగా అన్ని రకాల దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. విగ్రహాలు కూడా చాలా కలగా, లక్ష్మీ కలగా కనబడుతున్నాయి విగ్రహాలు అయితే. మీకు రేట్ కూడా రీజనబుల్గానే ఉంది. 600 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి విగ్రహాల రేట్ అయితే. ఇంకా మేమైతే ఇలా వెళ్ళి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే మట్టుగా లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చిందా ఈ వీడియో అని కామెంట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.